సార్ నువ్వు పో, వద్దు, నువ్వు వెళ్ళిపో, అక్కడ దూరం మాట్లాడు.
కొంచెం ముంగటికి రండి అందరు. ఇట్లా రండి.
వద్దు నాన్న, వద్దులే.
బీజేపీ బీజేపీ జనతా పార్టీ కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
అమ్మ ఖచ్చితంగా బీజేపీకే ఓటేయాలి.
ఆంటీ బీజేపీ
తప్పకుండా బీజేపీకే ఓటేయాలి.
ప్రస్తుతం ఇక్కడ
ఇంటికి వెళ్ళేసి వచ్చిన.
రామ్ రామ్. పుస్తక.
అలా ఉన్నాయో.
ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా వస్తా తప్పకుండా. మన గల్లీ మన ఊరు.
ఈరోజు 24వ వార్డులో మా కాలనీవాసులందరం కలిసి ప్రచారంకి వెళ్ళడం జరిగింది. బీజేపీ పార్టీ నాపై నమ్మకంతో బీజేపీ బీఫామ్ టికెట్ మా భార్యకి ఇవ్వడం సంతోషంగా ఉంది. ఈ టికెట్ నాకు ఇవ్వడాన్ని నేను సంతోషిస్తున్నాను. ఇక్కడున్న బీజేపీ వార్డుని 100% బీజేపీ గెలిపించుకుంటాం. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ చాలా పథకాలు తీసుకొని వచ్చింది. ఆ పథకాలన్నింటినీ మన ప్రజలు వాడుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చే నిధులు కూడా బీజేపీ, ఇక్కడికి వచ్చే నిధులు కూడా బీజేపీ ప్రభుత్వమైన సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది మున్సిపాలిటీకి గిడంగా. అవన్నీ సెంట్రల్ నుంచే వస్తున్నాయని ఎవరు చెప్పలేరు ఇప్పటివరకు. కానీ వచ్చేటివి మొత్తం సెంట్రల్ గవర్నమెంటే. కాబట్టి తప్పకుండా బీజేపీకే ఓటేసి గెలిపించాలని ప్రజలందరినీ, 24వ వార్డు ప్రజలందరినీ వేడుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ లోకల్ క్యాండిడేట్ బీజేపీ నుంచి, మళ్ళా కాంగ్రెస్ నుంచి ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు ఈ గల్లీ కానే కాదు. కాబట్టి మన గల్లీ, మన వార్డు, మన అభ్యర్థి, ఈ మూడు నినాదాలను గుర్తుపెట్టుకొని మన వార్డు అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను 24వ వార్డు నుంచి పోటీ చేసే క్యాండిడేట్ని. అందరు తప్పకుండా బీజేపీకే ఓటేయాలి. నేను నాయకురాలుగా కాకుండా సేవకురాలుగా అందరు నన్ను ఆదరించి మీరందరూ ఓటేస్తారని కోరుకుంటున్నాను. అలాగే బీజేపీ మన
ఓటు బీజేపీకే ఓటు.
బీజేపీకే ఓటు ఎందుకు వేయాలి అంటే
చెప్పు.
బీజేపీకే ఓటు ఎందుకు వేయాలంటే యువ నాయకులను అందరినీ ముందుకు తీసుకొని రావాలని కోరుకుంటున్నాను.
యువ నాయకులను.